నమస్తే. ఇప్పుడైతే మనం ఇక్కడ అక్క ఉంది. ఎందుకు అనుకుంటున్నారా? అక్క ఎద్దు గానుగ గురించి చెప్తుంది. అసలు అంటే మనం తెలుసు నూనెలు ఎలా వస్తున్నాయి మనకి, డైరెక్ట్ మనకి ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ప్లస్ మిషన్స్ వచ్చినాయి. మిషన్స్ వచ్చినాక ఎద్దు గానుగ అనేది చాలా కరువు అయిపోయింది, ఎవరు దాంతో ఉపయోగపడతలే. అసలు దాని గురించి ఎద్దు గానుగ ఎందుకు ఉపయోగిస్తున్నారు, పాత పద్ధతిని ఎందుకు ఉపయోగిస్తున్నారో అక్క మాటలోనే తెలుసుకుందాం. మసాక అయితే అక్క ఎద్దు గానుగ అన్నారు, ఎందుకు అసలుకి అందరూ ఇప్పుడు మిషన్స్ వచ్చినాయి, మిషన్స్ పద్ధతి వాడకుండా ఈ పాత పద్ధతి ఎందుకు పాటిస్తున్నారు మీరు?
నమస్తే అండి. అవును. అంటే ఎద్దును అనేది మనము కబేళాలకు తరలించకుండా ఎద్దులను కాపాడాలనేది మన యొక్క ఉద్దేశము. దాని కొరకని మా దగ్గర ఎద్దులు ఉన్నాయి. ఎద్దులతోటి మేము ఎద్దు గానుగా మొదలు పెట్టినాము. 2 ఇయర్స్ అవుతుంది దాన్ని మొదలు పెట్టేసి.
ఇప్పుడు 2 years అవుతుంది. అంటే ఒక్క ఎన్ని ఎద్దులు కడతారు అసలు, ఎట్లా కడతారు, అసలు ప్రాసెస్ ఏంది అసలు దాన్ని?
అంటే మనము ఒక ఎద్దును కట్టుకోవచ్చు. కాడి ఏ ఎద్దుకు 3 ఇయర్స్ నుంచి మనకు 3 సంవత్సరాల ఎద్దు నుంచి మనం వాడుకోవచ్చు, ఎద్దును గాను కట్టుకోవచ్చు.
ఎంత ఏజ్ ఉంటుంది అట్ట? 3 years వాడుకోవచ్చు.
అంటే ఒక 2-3 రోజులు దానికి ట్రైనింగ్ ఇస్తే అది తిరుగుతుంది.
అంతే. అయితే గానుగలో ఏమేమి వేసాం అక్క మనం దాంట్లో?
మనము పల్లీలు వేస్తాము, తెల్ల కుసుమలు, తెల్ల నువ్వులు, కొబ్బరి, ఈ 4 వేస్తున్నాం ప్రస్తుతానికి. ఇంకేమైనా ఎవరైనా ఆర్డర్ ఉండి కస్టమర్స్ మాకు వేరే ఆయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక అవి కూడా చేసిస్తాము.
ఇప్పుడు పల్లీలు ఇప్పుడు ఎన్ని కేజీల పల్లీలు చేస్తే ఎన్ని కిలోల ఆయిల్ అవుతుంది మనకి ఇప్పుడు?
మనకి ఇప్పుడు ఒక షిఫ్ట్కి వచ్చేసి 13 కేజీల పల్లీలు వేస్తాము. మనకి 5 నుంచి ఆయిల్ వస్తుంది, 5 నుంచి 5.5 మధ్యలో ఆయిల్ వస్తుంది. 5 to 5.5 litres oil వస్తుంది.
అంటే ఇది కూడా మొత్తం న్యాచురల్ పద్ధతిలోనే పాటిస్తారు, Natural farming పద్ధతిలోనే మొత్తం ఇది కూడా.
అంటే పల్లీలు అంటే కొంచెం మనం బయట నుంచి అండి, న్యాచురల్ అయితే కావు, కాకపోతే కొంచెం ప్యూర్ కెమికల్ కాదండి. ఎందుకంటే పైన పొట్టు ఉంటుంది కాబట్టి కెమికల్ లేదండి.
ఇప్పుడు అది ఎంతసేపు అవుతుంది? ఇప్పుడు ఎన్ని కిలోల పల్లీలు వేస్తే ఆ గానుగలో ఎన్ని కిలోల పల్లీలు వేయాలి మనం సుమారు మనకల్లా?
అంటే 13 కిలోల పల్లీలు వేయాలండి. అంటే 2 గంటలు పడుతుందండి ఒక షిఫ్ట్ మనకి కంప్లీట్ అవ్వాలి, ఆయిల్ రావాలి అంటే 2 గంటలు పడుతుంది. మళ్ళీ దాన్ని మనం ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేయాలి అంటే ఒక ఆయిల్ ఒక టిన్నులో ఒక కాటన్ మామూలుగా ఎట్లా అంటే ఒక డబ్బాలో పోసేసి స్టీల్ దాంట్లోనే, అందులో కూడా ప్లాస్టిక్ అనేది మేము ఇందులో వాడకూడదు. అది మెయిన్ ఎద్దుగానుగలలో ఉన్న యూనిట్లో అందరికీ ప్లాస్టిక్ అనేది వాడకూడదు. ఒక 3 రోజులు ఎండకు పెట్టాలి మనం.
అంటే ఆయిల్ వచ్చినాక 3 రోజులు ఎండ.
3 ఎండకు పెట్టాలి. ఎండకు పెడితే కొంచెం ఏమన్నా మడ్డి అంటే మామూలుగా అడుక్కి ఏదన్నా పిండి లాగా అట్లా ఉన్నా కానీ అడుక్కి వెళ్ళిపోతుంది అనమాట.
అయితే ఇప్పుడు మనకు 13 కిలోల వేసాం పల్లీలైనా, వేసినాక నూనె అవుతుంది. ఆ నూనెని ఎలా చేస్తారు అన్నట్టు, వడగట్టడం కానీ ఎలా చేస్తున్నారు దాన్ని?
అంటే మామూలుగా జాలితోటి ఫిల్టర్ చేసేసి ఎండకు పెడతాం కదండి, ఎండకు
అంటే ఏది అనేది మీరు కెమికల్స్ అనేది ఏది అనేది బయట నుంచి వాడరు, మొత్తము మీ ఓన్ మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే వాడతారు అన్నట్టు ఏదైనా సరే.
వాడము. అంటే మెటీరియల్ బయట నుంచి తెచ్చుకుంటామండి.
ఇప్పుడు జాలి చేసుకొని అది ఎండలో పెడతారు. ఎన్ని డేస్ పెట్టాలి ఇప్పుడు ఆయిల్ వచ్చినాక ఎండలో మనము?
3 డేస్ పెట్టాలండి, 3 రోజులు కంటిన్యూ 3 రోజులు.
3 డేస్. 3 డేస్ పెట్టాలి కంటిన్యూగా 3 రోజులు. 3 రోజులు పెట్టాక మరి తీసుకుంటాం ఆయిల్ అనేది తీసేసుకుంటాం.
3 రోజుల తర్వాత మనం కస్టమర్స్కి డైరెక్ట్ ఇచ్చేయచ్చు.
అంటే ఇప్పుడు ఎంత అమ్ముతారు అన్నట్టు? ఇప్పుడు లీటర్ ఆయిల్ మనకి ఎంత అమ్ముతారు మీరు?
అంటే ఇప్పుడు పల్లి నూనె వచ్చేసి 400 అట్లా ఉంటుందండి. డిపెండ్ ఆన్ మెటీరియల్ కాస్ట్ ఏదైనా కూడా.
మీ డిపెండ్ ఆన్.
అంటే 10 రూపీస్ తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు అనమాట.
అంటే ఇప్పుడు మీరు ఆ గానుగ అనేది ఎంత పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి తెచ్చుకున్నారు అసలు మనకి మీరు?
దాదాపు మనకి గానుగా షెడ్ అంతా వచ్చేసి 2.5 నుంచి 3 lakhs వరకు అవుతుందండి.
అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టినాక దాని మీదకి వెళ్ళిపోయాయి అన్నట్టు, ఇన్వెస్ట్మెంట్ పెట్టినాక దానికన్నా ప్రాఫిట్ ఎక్కువ వచ్చిందండి ఇప్పుడు గానుగ విషయంలో?
అంటే ప్రాఫిట్ అంటే మనకు ఒక 1 ఇయర్లో కవర్ అవుతుందండి.
1 ఇయర్ లో కవర్ అయిపోతుంది.
1 ఇయర్.
అంటే ఇప్పుడు రోజుకి ఎన్ని ట్రిప్స్ వేస్తారు ఇప్పుడు అలా పల్లి ఒకటి కుసుమలు అని ఎన్ని వేస్తారు అలా?
అంటే ఇప్పుడు పల్లీలు కోసం అంటే మనం ఆర్డర్ని బట్టి అండి, రోజు 2 నుంచి 3 షిఫ్టులు వేస్తాము.
అయితే ఇప్పుడు బయట దానికి మీ దానికి డిఫరెన్స్ ఏంది? ఇప్పుడు బయట ఇప్పుడు బయట మెషినరీకి వెళ్తే ఎంతసేపట్లో వస్తుంది? ఇప్పుడు ఈ ఎద్దు గానుగ వల్ల ఆయిల్ ఎంతసేపట్లో వస్తుంది మనకి? అంటే ఎంతసేపు తిరుగుతుంది 1 మినిట్ కి?
అంటే మిషనరీ 1 మినిట్కి అంటే ఇప్పుడు మిషనరీ వచ్చేసేమో మనకి 40 నుంచి 50 ఈ రౌండ్లు అట్లా ఉంటుంది. ఎద్దు గానుగ వచ్చేసి ఒక్క నిమిషానికి 2 నుంచి 3 చుట్లే తిరుగుతుంది అనమాట ఎద్దు అనేది. దాని నుంచి ఆయిల్ అనేది మీకు కూల్గా వచ్చేస్తుంది. ఇది ఎద్దు గానుగ నూనె అనేది 9 నెలల నుంచి 1 సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది మీకు.
ఒక సంవత్సరం. అయితే బయట నూనె ఎన్ని రోజులు ఉంటది మనకి? ఇప్పుడు మనకి ఎద్దు గానుగ సంవత్సరం వరకు ఉంటది నిల్వ. బయట నూనె అండి?
బయట అంటే వాళ్ళు తయారు చేసేదాన్ని బట్టి ఉంటుందండి. ఎందుకంటే ఒక 2 నెలలు 3 నెలలకే వాళ్ళకి ఒక రకమైన స్మెల్ వస్తుంది బయట ఉండే వాటికి. ఇప్పుడు ఎద్దు గానుగలలో వేసే నూనెకి స్మెల్ అనేది ఉండదు, ఎందుకంటే డైరెక్ట్ మేము ఫిల్టర్ చేసి కస్టమర్స్కి ఇచ్చేసేస్తాం.
అయితే ఇప్పుడు మనం పల్లీలు వేసినా వేది వేసినా అది నూనె తీసినాక మిశ్రమం అనేది ఒకటి మిగులుతుంది, ఆ పొట్టులాగా. ఆ పొట్టు అనేది ఏం చేస్తారు?
అంటే ఇప్పుడు చెక్క అనేది పల్లి చెక్క కానీ, కుసుమ చెక్క కానీ, నువ్వుల చెక్క ఏదైనా కూడా ఇప్పుడు మామూలుగా డైరీ ఫార్మ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆవులకి మేతలాగా దానాలాగా పెట్టేసుకుంటారు వాళ్ళు.
అంటే మీరు ఆ మిశ్రమాన్ని బయట వేరే వాళ్ళకి ఇస్తున్నారా లేకపోతే మీ ఆవులకు మీరే వాడుకుంటున్నారా? ఎలా అనేది
అంటే మా ఆవులకు సరిపోకుండా మిగతాది బయట సేల్ చేస్తామండి.
ఎట్లా సేల్ చేస్తారు? అది కేజీ లెక్కన ఎలా చేస్తారు అది మీరు?
అంటే కేజీ లెక్కన అంటే ఇప్పుడు పల్లి చెక్క ఒక రేటు ఉంటుందండి. పల్లి చెక్క 40 నుంచి 50 వరకు 40 రూపీస్ కేజీ ఉంటుంది. కుసుమ చెక్క అది కొంచెం రేటు తక్కువ ఉంటుంది. నువ్వులది అన్నీ ఇచ్చేస్తామండి,
అన్ని ఏదైనా సరే అది మీరు మళ్ళీ సేల్ చేసేస్తారు మీకు.
సేల్ చేసేస్తాం. చెక్క
అది పెట్టడం వల్ల ఏమైతుంది ఆవులకు పెట్టడం వల్ల అంటే?
ఆవులు అనేది ఆవులు ఇప్పుడు గడ్డి కొంతవరకే మనం ఇవ్వగలుగుతాం అన్నమాట. వేరే పాలు ఎక్కువ కావాలంటే దానా ఇవ్వాల్సిందే ఆవులకి. అందుకోసమని మేము పల్లి చెక్క ఇస్తాము, నువ్వుల చెక్క.
ఇవి ఇయ్యడం వల్ల పాలు అనేది మంచిగా ఇస్తుంది అని అన్నట్టు మనకి.
అవును.
అయితే వింటున్నాం కదా అక్క మాటల్లో మనము గానుగ అనేది ఎంత, ఎద్దు గానుగ అనేది ఎంత ఉపయోగపడుతుంది అనేది, బయట ఆయిల్ కన్నా ఈ ఆయిల్ చాలా నిల్వ కూడా ఉంటదని కూడా మనం వింటున్నాం. Thank you.